శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఈరోజు వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, ఎవరు కూడా మిస్ అవ్వకుండా వీడియోని అయితే చూడండి. ఒకవేళ మిస్ అయ్యారంటే ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే మన ఛానల్లో కూడా చాలా కూడా వీడియోస్ ఉన్నాయి. ఇలాంటివి చూడండి. చూస్తే కానీ డబ్బును అటాక్ చేసే వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి ప్లీజ్. మన ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు ఉన్నాయి. అలాంటి వాళ్ళు అయితే ఈ వీడియో చూస్తే తీరిపోతాయి అప్పుల బాధలు. మాకు ఎక్కువ సమయం లేదు, డబ్బు చాలా అవసరం అని చెప్పేసి అనుకున్న వాళ్ళైతే అసలు ఇలా చేసుకోండి. లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే కనుక డబ్బుకు సంబంధించినటువంటి వీడియో. ఇది ఒక ధనవంతుల పరిహారం అండి. ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారు నిత్య జీవితంలో చేసే పరిహారం అన్నమాట. ధనవంతుల్ని చూసి మనం ఎప్పుడు కూడా అనుకుంటూనే ఉంటాం కదా, అబ్బా వీళ్ళ దగ్గర మాత్రమే ఇంత డబ్బు ఉంటుంది కదా, ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది, వీరికి మాత్రమే డబ్బు ఎలా పెరుగుతూ ఉంటుంది, వీళ్ళ లైఫ్ ఇంత లగ్జరీగా ఉంటుంది, లగ్జరీగా తిరుగుతారు, ఇంతగా ఖర్చు పెడతారు, అయినా కూడా ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది, ఎలా వస్తుంది అని మనమందరం కూడా అనుకుంటూనే ఉంటాం, చుట్టూ పీక్కుంటూనే ఉంటాం ఒక్కొక్కసారి కదా. వాళ్ళు చేసే పరిహారం ఏంటి అంటే కనుక చాలా సింపుల్ అండి. విన్నారంటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇంత సింపులా, అసలు పరిహారాలు చేసి ఇంత సింపుల్ రెమెడీస్ చేస్తారా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోవడమే కాదు, ఈ రెమెడీ విన్నాక ఇప్పటికిప్పుడే ఈరోజు నైటే ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. అలాంటి పరిహారం ఇదైతే ఏం లేదండి, కల్లుప్పుగా చేసి ఒక చిన్న పరిహారం. ఈ కల్లుప్పుతో రాత్రిపూట పడుకునే ముందు వాళ్ళు చేసే ఒక చిన్న పరిహారం అండి ఇది. మనందరం కూడా అది ఫాలో అయితే మనందరం కూడా ధనవంతులమయ్యే అవకాశం అనేది మనకు తప్పకుండా ఉంది, వస్తుంది కూడా. ఈ పరిహారం అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే ఈరోజు వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే చూడకండి, అర్థం అవ్వదు, కొన్ని పాయింట్స్ మిస్ అవుతారు. ఇంతకుముందు కూడా కల్లుప్పుతో చాలా పరిహారాలు అయితే మనం చెప్పుకున్నామండి. మన వీడియోస్కి చాలా రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇక ఈరోజు మనం చేయబోయే పరిహారం ఏంటి అంటే కనుక, ఆ పరిహారం రాత్రిపూట మాత్రమే చేయాలి. ఇక మనం పడుకుంటాం, నిద్రలోకి వెళ్తాం అనుకున్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. అందరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా చేసేటువంటి పరిహారం, అలాగే చాలా ఈజీ పరిహారం. కానీ పరిహారం అయితే సింపుల్గా చిన్నదిగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ పరిహారం అనేది ఎవరైనా సరే ఏ రోజైనా సరే చేసుకోవచ్చండి. అంటే చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఇలాంటి పరిహారాల గురించి చెప్పినప్పుడు అసలు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చా, నాన్ వెజ్ తిన్నాను చేసుకోవచ్చా అని చాలామంది అడుగుతుంటారు. డౌట్లు కూడా ఉంటాయి కదా. తప్పకుండా చేసుకోవచ్చు ఈ పరిహారం అయితే. ఈ పరిహారానికి అలాంటి పట్టింపులు ఏం లేవు. పీరియడ్స్లో ఉన్న నాన్ వెజ్ తిన్నా చక్కగా ఏ రోజైనా ఎవరైనా సరే చిన్నపిల్లలైనా సరే చేసుకునేంత ఈజీ పరిహారం ఇది. ఈ కల్లుప్పు పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చేయాలని గుర్తుపెట్టుకోండి. అది కూడా భోజనం చేసేసాక ఇంకేం పని చెయ్యము ఇక పడుకుంటాము అన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. అంటే చిన్నపిల్లలు కూడా చేసే అంత ఈజీగా ఉంటుందన్నమాట ఈ పరిహారం. ఈ కలుపు పరిహారం అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇలా చేస్తే మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రమే కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసే అటువంటి కల్లుప్పు పరిహారం అన్నమాట. కల్లుప్పు పరిహారాలు అనేటివి ఎన్నో చేసి ఉన్నాము, కానీ ఏంటంటే చాలామందికి జరిగింది, కొంతమందికి వారి గ్రహస్థితులు తొలగగానే పరిస్థితులు అనుకూలించని కారణంగా కనుక్కోలేని సమయంలో అవంటి కొన్ని ఉంటాయి కదా. అటువంటి వారు మాకు ఇంకా జరగలేదక్క, చేశాను నాకు ఇంకా రిజల్ట్ అయితే రాలేదక్క అనేవారు ఇంకా నేను చెప్పబోయే ఈ కల్లుప్పు పరిహారం పడుకునే ముందు చేసి చూడండి. 100% రిజల్ట్ అయితే వస్తుంది, ఖచ్చితంగా ఉంటుంది. కల్లుప్పుకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే శక్తి ఉంటుంది. అలాగే ధనాన్ని మన వైపు అయస్కాంతంలా మన వైపు ఆకర్షించే శక్తి కూడా కల్లుప్పుకి ఉంటుందన్నమాట. మన ఇంట్లో కల్లుప్పుని ఎప్పుడైతే మనం వాడుతూనే ఉంటామో అక్కడ లక్ష్మీదేవి నిలకడగా ఉంటుంది, ఇష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనవంతులు చేసి ఒక చిన్న పరిహారం ఏంటంటే కనుక బాగా వాళ్ళ ఇంట్లో కల్లుప్పు ఎక్కువగా వాడుతూ ఉంటారండి. వాళ్ళు బిజినెస్ చేసే ఈ స్థలంలో అంటే చాలా చాలా పెద్ద గోల్డ్ షాప్స్ కానీ ఇట్లా పెద్ద పెద్ద షాపులు కానీ ఇలా ఉంటాయనుకోండి, అలాంటి ఎంట్రన్స్లోనే ఒక జాడి నిండా కూడా కల్లుప్పును పెడుతూ ఉంటారు వాళ్ళు. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో కూడా కల్లుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలకు కానీ దేనికైనా కానీ ఎక్కువగా కల్లుప్పు అనే దాన్ని ధనవంతులు అంటారా, వాళ్ళతో అంటే నేను వాళ్ళని కలిసినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పారండి. వాళ్ళు చెప్పిన సమాధానం విని నేను ఆశ్చర్యపోయాను. ఏంటి డబ్బు సంపాదించడం, డబ్బుని ఆకర్షించడం, అట్రాక్ట్ చేయడం ఇంత తేలికనా? అందుకే ఈ పరిహారాన్ని మన వాళ్ళందరికీ కూడా అందించాలని మీకు ఈరోజు షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు చాలామంది చాలా బాధలో ఉన్నారు, ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కొంతమంది అప్పుల పాలై తట్టుకోలేక సూసైడ్ దాకా వెళ్ళిన వారు, చేసుకున్న వారు కూడా చాలామంది కూడా. అలాంటి వారికి చాలా యూజ్ అవుతుందన్నమాట ఈ వీడియో, ఈ పరిహారం. అందుకే మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అని చెప్పాను. ఇక వాళ్ళు నాకు చెప్పింది ఏంటి అంటే, ఇది రాత్రిపూట పడుకోబోయే ముందు మాత్రమే ఇలా చేయాల్సి ఉంటుందమ్మా అని అయితే అని చెప్పారనమాట. అంతేకాకుండా మన ఇంట్లో చేయగలిగే ఒక ఈజీ పరిహారం అనేది మన ఇంట్లో ఆలోచించేటువంటి ఒక చిన్న పరిహారం అన్నమాట. వాళ్ళు మనం అందరినీ కూడా అందంగా కనిపించడానికి డెకరేట్ చేస్తుంటాం. అక్కడ ఫ్లవర్ వాజులు అవి ఇవి పెడుతూ ఉంటాం. అసలు ఫ్లవర్ వాజ్ మంచి మంచి ఫ్లవర్స్ అని అందంగా కనిపించడానికి కలర్ కలర్ ఫ్లవర్స్ అన్నీ పెడుతూ ఉంటాం కదా. ఆ ఫ్లవర్ వాజ్ ఏదైతే ఉందో మనం ఫ్లవర్స్ పెట్టడానికి కింద ఉపయోగించి వాజ్ అనమాట. అంటే జాడి ఉంటాయి కదా, అవి పింగాణివి కానీ, ప్లాస్టిక్ కానీ, మట్టితో చేసినవి కానీ, ఇంకొంతమంది ఇత్తడి ఫ్లవర్ వాజులు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటివి ఏవైనా కానివ్వండి, ఆ ఫ్లవర్ వాజుల్ని మనం ఏం చేస్తాము అంటే వాటిని అడుగు బాగాన ఖాళీగా ఉంచేసి పైన మాత్రం ఫ్లవర్స్ పెట్టేస్తుంటారు కదా. కానీ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఎవరు చూడకుండా ఇక్కడ ఒక చిన్న రహస్య పరిహారం చేస్తారండి. అదేమిటి అంటే ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన కూడా కల్లుప్పు వేసేసి పెడతారంట. అలా అడుగున కల్లుప్పు వేసి పైన ఫ్లవర్స్ అందులో గుచ్చిపెట్టేస్తుంటారు. అంటే షోకేస్లో, అల్మార్లలో, ఐక సెల్ఫ్లో ఎన్ని ఫ్లవర్ వాజులు అయితే మనం పెడతామో అన్నిటిలో కూడా అడుగు భాగాన కల్లుప్పును వేసి పైన ఫ్లవర్ని పెడతారనమాట. అంతేకాకుండా కల్లుప్పుతో పాటుగా 4-5 మిర్చాలను కూడా ఇచ్చేసాను అనుకుంటే ఆ కల్లుప్పు వేసినట్టు పెట్టినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా ఆకర్షింపచేస్తుంది. కల్లుప్పు అనేది పెట్టాలి. కల్లుప్పుతో ఎన్నో పరిహారాల గురించి మనకు తెలుసు. ఇదైతే వాళ్ళు చెప్పిందండి, నిజంగా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. రాత్రి పడుకునే ముందు మీరు హాల్లో ఎక్కడైతే ఫ్లవర్ వాజ్ పెట్టారో వాటన్నిటిలో కూడా ఫ్లవర్స్ తీసేసి అడుగు భాగంలో గల్లుప్పు వేసేసి అలాగే 4 బిర్యానీ ఆకులు కూడా వేసి మళ్ళీ ఫ్లవర్స్ని యథావిధిగా పెట్టేసేయండి. ఇది రహస్యంగా ఎవ్వరు చూడకుండా మాత్రమే చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట.
ఇక అందులో నార్మల్గా ఫ్లవర్స్ అనేటివి పెట్టేసేయండి. ఈ కల్లుప్పు పరిహారం అనేది ఒక శక్తివంతమైన పరిహారం అంటున్నానమాట. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక చిన్న గిన్నెలో కానీ చిన్న ప్రమిదలో కానీ కల్లుప్పు వేసి మంచం మీద కూడా పెట్టాలి. ఎందుకంటే బెడ్రూమ్ తలుపులు ఎక్కువ మూసే ఉంచుతాం, క్లోజ్ చేసే ఉంచుతాం కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా అటాక్తో ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని నువ్వు మొత్తాన్ని కూడా ఈ కల్లుప్పు వాడిన లాగేసి పాజిటివ్ వైబ్ను బెడ్రూమ్ మొత్తం కూడా నింపేస్తుంది. అంతటి శక్తి కల్లుప్పుకు ఉంది. అందుకే ఈరోజు చప్పడక పడుకుంటే మీరు ఉప్పుని మీ మంచం కింద పెట్టండి. దీన్ని రహస్యంగా చేయండి. అంతేకాకుండా ఎన్ని బెడ్రూమ్లు ఉంటే అన్ని రూపులను మంచం కింద ఒక చిన్న కప్పులో చిన్న ప్రమిదలో కానీ కల్లుప్పు వేసి మంచం కింద పెట్టేసేయండి. ఇక మీరు ఒక్కటే చాలామంది బెడ్రూమ్స్లలో ఫ్లవర్ వాసులు అనేటివి పెడుతూ ఉంటారు కదా, అక్కడ వాళ్ళు కూడా ఫ్లవర్ వాజులో కల్లుప్పు అనేది పెట్టిన చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చేయడం వలన ఏమవుతుంది అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించడానికి అవకాశం అనేది ఇస్తుంది. ఒకవేళ వచ్చిన మనం అన్ని చోట్ల కూడా వాసన చూడదు. ఎక్కడికక్కడ అంటే నెగిటివ్ అప్డేషన్స్ ఎక్కువగా ఆ కల్లుప్పు లాగేసుకుంటుంది. ఆ కల్లుప్పు లాగేసుకుంటుంది. అప్పుడు మన ఇంట్లో అన్ని పాజిటివ్ వైబ్సే ఉంటాయి. అలాంటప్పుడు లక్ష్మి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బు రావడానికి, వచ్చిన డబ్బు నిలకడగా ఉండడానికి, తరగని ఆస్తి మన సొంతం అవ్వడానికి ఈ కల్లుప్పు పరిహారం బాగా పనిచేస్తుందన్నమాట. అంటే మనీని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అంత శక్తి ఈ కల్లుప్పుకి ఉంటుంది. ఇక మన ఇంట్లో ఉన్న బీరువాల కింద కూడా మీరు ఈ కల్లుప్పు పరిహారం చేసుకోవచ్చు. అంటే సాధారణంగా మనం ఇనుప బీరువాలనే వాడుతూ ఉంటాం కదా, ఇనుప బీరువాలను వాడకూడదు. అందు కూడా అందరి ఇళ్లలోనూ ఇనుప బీరువాలే ఉంటాయి, అన్ని కబోర్డ్స్ ఉంటాయి. ఉన్నా కూడా బీరువాను కూడా మీ యొక్క సెంటిమెంట్ కాబట్టి ఆల్మోస్ట్ బీరువాలు అందరి ఇళ్ళలో ఉంటాయి. అయితే ఆ ఇనుప బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం తొలగాలి అంటే ఈ కల్లుప్పును ఒక చిన్న గిన్నెలో కానీ ప్రమిదలో కానీ బీరువా కింద పెట్టండి. అందులో 4 మిరియాలు కూడా వేసి పెట్టండి. అలా కనుక పెట్టినట్లయితే ధనాన్ని ఎక్కువగా ఆకర్షించి మన బీరువాలో ధన సమస్య అనేది ఎప్పుడు కూడా తరగదనమాట. ధనం ఎటు వైపు నుంచి ఒకవైపు ధనం అనేది మన బీరువాలకి ఇలా వచ్చి చేరుతూనే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 ప్లేస్లలో కనుక మీరు ఈ కల్లుప్పు పరిహారాన్ని ఈ రాత్రికే పడుకునే ముందు చేసి చూడండి. ధనాభివృద్ధి ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది.
మీరు ఎంత వాడినా ఎంత తీసినా కూడా తరగనే తరగనంత డబ్బు మీకు వచ్చి చేరుతుంది. ధన అభివృద్ధి వచ్చేస్తుంది. ఇలా చేసామంటే ఇకపైన మనకు ఆర్థికపరమైన సమస్యలు అనేటివి ఉండవు. ధనం అనేది వస్తూనే ఉంటుంది. అది ఎటువైపు నుంచి వస్తుందా కూడా అర్థం కాదు. ఎటో ఒక వైపు నుంచి అయితే డబ్బు వస్తూనే ఉంటుంది. ఏదో ఒక విధానంగా వచ్చి మీ బీరువాలో, మీ లాకర్లో, మీ అల్మారాల్లో చేరుతూనే ఉంటుంది. డబ్బు మన దగ్గర లేదు అన్న బాధపడే సమస్య ఉండదు, బాధపడే అవసరం ఉండదు. అనవసర ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే చాలామంది ఎంత సంపాదించినా అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి డబ్బు అవసరం ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఈ రహస్య పరిహారాన్ని, ఈ రాళ్ళ ఉప్పు పరిహారాన్ని, కళ్ళుప్పు పరిహారాన్ని చేసుకొని ఈ రాత్రికి చేసి చూడండి. రేపటి నుంచి దాని రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీ కళ్ళారా మీరే చూస్తారు. మన వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి మీ friends and family members share చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు.